Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్.
కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వ బీసీ సామాజిక వర్గాల అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేసిందని బీజేపీ రాష్ట్ర నాయకులు గొల్లగాని రవికృష్ణ తెలిపారు. ఈ రాష్ట్రంలో బీసీ సాధికారత అభివృద్ధి ధ్యేయంగా అనేక కార్యక్రమాలను రూపొందించడంతో పాటు బీసీ వర్గాల అభివృద్ధి కోసం ఎంతగానో దోహదపడతాయని పేర్కొన్నారు. పశ్చిమ నియోజకవర్గంలోని కోమలా విలాస్ సెంటర్ యాదవుల కళ్యాణ మండపంలో భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో యాదవుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి బీజేపీ రాష్ట్ర నాయకుల గొల్లగాని రవికృష్ణ, భారతీయ జనతా పార్టీ ఓబీసీ రాష్ట్ర కోశాధికారి బలివాడ శివకుమార్ పట్నాయక్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ నాయకులు, బీజేపీ నాయకులు, యాదవుల కులస్తుల తదితరులు పాల్గొన్నారు.
ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్ గారి పిలుపు మేరకు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు గోపి శ్రీనివాస్ గారి పిలుపు మేరకు సామాజిక వర్గాల్లో బీసీ కులస్తుల ప్రతి ఒక్క కులాల్లో మీటింగ్స్ పెట్టాలని ఆదేశించడం జరగ్గా గత 3 రోజుల నుండి అన్ని బీసీ కులాలని కలిపి మీటింగ్లు పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు యాదవ కులంలో వంటాను మన పశ్చిమ నియోజకవర్గంలో యాదవ కళ్యాణ మండపంలో ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చక్కగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎక్కువ మంది యాదవ కులస్తులు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ఈ యొక్క కమిటీ కూడా మాకు పూర్తిగా సహకారం అందించారు. నరేంద్ర మోడీ గారు ఈరోజు కేంద్రం నుండి రాష్ట్రానికి ఇస్తున్నటువంటి నిధులే కానీ, బీసీలకి చేస్తున్నటువంటి నిధులే కానీ ప్రతి ఒక్కరికి తెలియచేయాలనే తపనతో ఈరోజు ఈ సమావేశాలు నిర్వహిస్తున్నాం. రాబోయే కాలంలో మళ్ళీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా చూసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు తెలియజేసుకుంటూ, మనం ఈరోజు మన విజయవాడలో కూడా బీసీ కులస్తులకి అలాగే నరేంద్ర మోడీ గారి విశ్వకర్మ యోజన అని ఒక ప్రత్యేకమైనటువంటి పథకాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఇంత మంచి అవకాశం మాకు కలగజేసినటువంటి యాదవ్ కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఓబీసీ మోర్చా తరఫున తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
అండి, ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అనేక బీసీ సమాజ వర్గాలకి సంబంధించిన పథకాలని బీసీ కులాలకి మరింత దగ్గర చేసే విధంగా బీసీ సామాజిక సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. సో అందులో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఈ యాదవ కుల సామాజిక సమావేశం మా ఎన్టీఆర్ జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి శ్రీ పట్నాయక్ గారి అధ్యక్షతన జరిగింది. మా ఓబీసీ మోర్చా రాష్ట్ర కోశాధికారి పట్నాయక్ గారు, రాష్ట్ర కార్యదర్శి శివలలిత గారు, అలాగే నేను ఇలాగా ఈ పార్టీ తరఫున రావడం, ఈ రోజున వన్ టౌన్లో యాదవ్ కళ్యాణ మండపంలో ఇది నిర్వహించుకోవడం మరింత సంతోషకరంగా ఉంది. బీజేపీ యొక్క విధానాలని బీసీ సామాజిక వర్గాలకి దగ్గర చేసే ఈ కార్యక్రమాలని విజయవంతం చేసినందుకు ఇందులో మాకు సహకరించిన యాదవ్ పెద్దలకు శ్రీ వంజరపు సూర్యారావు గారికి, అలాగే మురపాల దుర్గారావు గారికి, అలాగే ప్రతి ఒక్క ఈ యాదవ్ కమిటీ మెంబర్స్ అందరికీ, యాదవ్ మిత్రులందరికీ, యాదవ్ యూత్ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒకసారి మన పట్నాయక్ గారు.